మాకు రాజమండ్రిలో దివాన్ చెరువులో ఒక సైట్ ఉందండి. మేడం ఇలాగ సైట్ని మీరు బేరం చూడమన్నారు కదా, నేను చూశానండి. ఒక పార్టీ వస్తున్నారండి, చూపించాలండి అంటే నేను జెరాక్స్లు ఇచ్చానండి. ఫస్ట్ జెరాక్స్లు కాదండి, ఒరిజినల్స్ చూపించండి, తీసుకుంటారండి, మాట్లాడడానికి వచ్చారండి అని చెప్పి వాళ్ళని పరిచయం చేసి నన్ను అయితే అక్కడ కూర్చోబెట్టారు సార్ హోటల్లో. కొంతమంది వ్యక్తులు అయితే రావడం జరిగింది సార్. ఏంటి ఎలా వస్తున్నారని నేను చూసేటప్పటికి మన ఒక ఆయన వచ్చి, అమ్మ మీ సైట్ పక్కన ఉన్నటువంటి సైటు నాదే, అది ఇదిగో నా నెంబర్, సర్వే నెంబర్ ఇది, మీది ఏ సర్వే నెంబర్ అని అడగడంతో నేను సరే సార్ అది మీది ఎక్కడ ఉందో చెప్పండి అని చెప్పి ఆయన డాక్యుమెంట్స్ కూడా నేను చూడడం జరిగింది సార్. నేను ఇంకా పేపర్స్ చూపిద్దాం అనే లోపే నా చేతిలో నుంచి పేపర్లు ఆయన తీసుకుని వెంటనే వెంటనే ఫార్వర్డ్ చేస్తారండి పేపర్లు.
అజ్జరపు
చేసేగానే ఈ పేపర్లు ఇమీడియట్ విత్ ఇన్ సెకండ్స్ లో నన్ను చుట్టుముట్టారండి.
కృష్ణాకి.
మమ్మల్ని ఇద్దరినైతే వాళ్ళు చుట్టుముట్టడం జరిగిందండి హోటల్లో. ఇదేంటి చూస్తానని తీసుకున్న పేపర్లు ఆయన వరకు వెళ్ళిపోయినాయి. ఆయన ఏమో ఒక బ్యాగ్ అయితే తెచ్చు మాట్లాడుతూ మాట్లాడుతూనే ఈ పేపర్స్ డాక్యుమెంట్స్ పెట్టేసుకుని అక్కడి నుంచి వెంటనే వెంటనే వెళ్ళిపోవడం అయితే జరిగిందండి బయటికి. నన్ను నా హస్బెండ్ అయితే తోసేసి, వచ్చారా పేపర్లు మర్చిపోండి మర్యాదగా, లేదంటే అయిపోతారు మీరిద్దరున, వేసేస్తాం అనేసి చెప్పేసి నన్ను బెదిరించడం అయితే జరిగిందండి. నా మీదకి రావడం జరిగిందండి. ఇంకా ఆయన బెదిరించలేక అక్కడే ఏడుస్తూ అయితే కూలబడిపోయానండి హోటల్లో.
నమస్కారం, AP ENCOUNTER మీడియాకు స్వాగతం. నేను కళాధర్. సమాజంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, ఇంకా అవినీతిపై నిరంతరం పోరాటం చేస్తున్న మన AP ENCOUNTER మీడియా భూ కబ్జాలపై కూడా చాలా సంచలన వార్తా కథనాలు అందించడం జరిగింది. రాజమహేంద్రవరంలో భూ కబ్జాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. కొంతమంది రాజకీయ నాయకులు లేదా ప్రముఖులు ఈ కబ్జాలకు పాల్పడుతూ నిజమైన యజమానులకు నరకాన్ని చవి చూపిస్తున్నారు. ఈరోజు మన స్టూడియోకు వచ్చిన బాధితులు కూడా అటువంటి బాధితులే. అసలు వీళ్ళెవరు, ఎందుకు వచ్చారు, ఏంటన్నది ఒకసారి వాళ్ళనే వివరాలు అడిగి తెలుస్తున్నాం. మేడం గారు నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, జ్యోతి.
మీ పేరండి?
రామచంద్రరావు అండి.
రామచంద్రరావు గారు. మీరు మన ఎన్కౌంటర్ మీడియా స్టూడియోకి ఈ రోజు వచ్చారు. మీకు వచ్చిన కష్టం ఏంటి, అసలు ఏంటి వివరాలు చెప్పండి.
మాకు రాజమండ్రిలో దివాన్ చెరువులో ఒక సైట్ ఉందండి, లాలా చెరువులో. ఆ సైటు మేము సేల్స్కి పెట్టాం సార్. సేల్స్కి పెట్టినప్పుడు ఈ బోయినపల్లి సుందరయ్య అనే అతను నా దగ్గరికి వచ్చి, మేడం ఇలాగ సైట్ని మీరు బేరం చూడమన్నారు కదా, నేను చూశానండి. ఒక పార్టీ వస్తున్నారండి, వాళ్ళకి చూపించడానికి మీరు చూపించాలండి అంటే నేను జెరాక్స్లు ఇచ్చానండి. ఫస్ట్ జెరాక్స్లు కాదండి, ఒరిజినల్స్ చూపించండి, వాళ్ళకైతే నేను రేటు కుదిరితే కనుక మీకు అమౌంట్ వెంటనే నేను ఇప్పించి ఏర్పాటు చేస్తానండి అని చెప్పగానే నేను మా ఆయన గారితో కలిపి నేను ఈ property papers, original property papers తీసుకెళ్ళడం జరిగింది సార్ ఆనంద్ రీజెన్సీ హోటల్కి.
ఎప్పుడండి డేట్ ఎప్పుడు?
అది జూలై 3వ తారీఖు అండి, మార్నింగ్ 10:30 to 11 లోపు అండి.
ఓకే అండి.
సరే, ఈయన నేను పేపర్స్ పట్టుకొని వెళ్ళాం సార్. వెళ్తే ఈ బోయినపల్లి సుందరయ్య అనే అతను నాగేశ్వరరావు, నాయుడు అనే ఇద్దరు వ్యక్తులు తీసుకుంటారండి, మాట్లాడడానికి వచ్చారండి అని చెప్పి వాళ్ళని పరిచయం చేసి నన్ను అయితే అక్కడ కూర్చోబెట్టారు సార్ హోటల్లో. అక్కడ టిఫిన్ సెక్షన్ హోటల్ ఉన్న ఏరియాలో మేము కూర్చున్నాం సార్. మాట్లాడుతూ ఉండగానే ఈ కొంతమంది వ్యక్తులు అయితే రావడం జరిగింది సార్. ఏంటి ఇలా వస్తున్నారని నేను చూసేటప్పటికి ఈ మన ఈ చెరుకూరి కృష్ణాజీ గారు అనే ఒక ఆయన వచ్చి, అమ్మ మీ సైట్ పక్కన ఉన్నటువంటి సైట్ నాదే, అది ఇదిగో నా నెంబర్, సర్వే నెంబర్ ఇది, మీది ఏ సర్వే నెంబర్ అని అడగడంతో నేను సరే సార్ అది మీది ఎక్కడ ఉందో చెప్పండి అని చెప్పి ఆయన డాక్యుమెంట్స్ కూడా నేను చూడడం జరిగింది సార్. ఈలోగా వీళ్ళు ఈ బోయినపల్లి సుందరయ్య వీళ్ళు మాట్లాడుతూ ఉండగానే కొంతమంది వ్యక్తులు అయితే లోపలికి రావడం జరిగింది సార్. మా చుట్టూ అయితే కూర్చున్నారు వాళ్ళు. నేను ఇంకా పేపర్స్ చూపిద్దామనే లోపే ఇంకా ఇదిగోమ్మా నా పేపర్స్ అని చెప్పి ఆయన ఏదో ఒక డాక్యుమెంట్ అయితే చూపించారండి. అదైతే రియల్ కాదనిపించింది నాకు. మీది కూడా చూపించండి అంటే సరే పెద్ద ఆయన కదా అడుగుతున్నారు, ఆయన చూపించినప్పుడు మనం చూపించడం ఏంటని చెప్పి నేను మా హస్బెండ్ని ఈయన కూడా చూపించమన్నారండి. చూపించమంటే నేనైతే బ్యాగ్లో నుంచి తీసి చూపించే నిమిత్తం పైకి తీస్తూ ఉండగానే నా చేతిలో నుంచి పేపర్లు ఆయన బోయినపల్లి సుందరం గారు తీసుకున్నారండి. తీసుకుని వెంటనే అజ్జరపు వాసు అనే అతనికి వెంటనే ఫార్వర్డ్ చేస్తారండి పేపర్లు. చేసేగానే ఈ పేపర్లు ఇమీడియట్ విత్ ఇన్ సెకండ్స్ లో కృష్ణాజీ గారి చేతికి అందేసేయండి. పక్క చైర్లో కూర్చున్నటువంటి చెరుకూరి కృష్ణాజీ గారికి వెంటనే పేపర్లు అందజేస్తారండి. వీళ్ళందరూ ఒక నన్ను చుట్టుముట్టారండి. మమ్మల్ని ఇద్దరినైతే వాళ్ళు చుట్టుముట్టడం జరిగిందండి హోటల్లో. ఇదేంటి చూస్తానని తీసుకున్న పేపర్లు ఆయన వరకు వెళ్ళిపోయినాయి. ఆయన ఏమో ఒక బ్యాగ్ అయితే తెచ్చుకున్నారండి చెరుకూరి కృష్ణాజీ అని ఆయన. మాట్లాడుతూ మాట్లాడుతూనే ఈ పేపర్స్ డాక్యుమెంట్స్ పెట్టేసుకుని అక్కడి నుంచి వెంటనే వెంటనే వెళ్ళిపోవడం అయితే జరిగిందండి బయటికి. ఇదేంటి పేపర్లు పెట్టుకొని బయటికి వెళ్ళిపోతారని చెప్పి నేను చాలా బోర్లు ఏడ్చానండి అక్కడ. ఏంటి నా పేపర్లు ఎలా అయిపోయినాయి అని చెప్పి నేను చాలా టెన్షన్ పడ్డాను. నన్ను నా హస్బెండ్ అయితే తోసేసి వచ్చారా పేపర్లు మర్చిపోండి మర్యాదగా, లేదంటే అయిపోతారు మీరిద్దరును, వేసేస్తాం అనేసి చెప్పేసి ఎజ్జరపు వాసు అనే అతను నన్ను బెదిరించడం అయితే జరిగిందండి. నా మీదకి రావడం జరిగిందండి. ఇంకా సరే నేను అప్పటికే కొంచెం హెల్త్ ప్రాబ్లం ఫేస్ చేస్తానండి, నీరసంగా ఉండడాన్ని నేను ఇంకా ఆయన బెదిరించలేక అక్కడే ఏడుస్తూ అయితే కోలబడిపోయానండి హోటల్లో. చాలా మంది అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరూ వచ్చి అమ్మ మీరు ఇక్కడ కూర్చుని పోయారు, అలా బయటకు వెళ్ళండి అని చెప్పేసి అంటే వీళ్ళు వెంటనే కారుతో బయటకు అయితే వెళ్ళిపోవడం జరిగిందండి. ఈ బోయినపల్లి సుందరయ్య అన్న అతను మాత్రం అక్కడ నుంచుని వీళ్ళిద్దరూ మాత్రం మమ్మల్ని ఇద్దరిని బెదిరించడం జరిగింది సార్. మేము చాలా భయపడిపోయామండి. మా డాక్యుమెంట్స్ పోయినాయి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
నెక్స్ట్ ఏం చేశారండి మీరు దీని తర్వాత?
దీని తర్వాత వెంటనే మేమైతే పోలీస్ 100కి ఫోన్ చేసాం సార్.
100 కాల్ చేశారా?
కాల్ చేసాం సార్.
ఓకే.
కాల్ చేయగానే అక్కడికి వన్ టౌన్ వన్ టౌన్ నుంచి అయితే ఒక కానిస్టేబుల్ ఏఎస్ గారు ఎవరో వచ్చారండి.
ఏఎస్ఐ గారు వచ్చారు.
వచ్చి ఏంటమ్మా ఏం జరిగింది ఏంటి గొడవ అని అడిగితే ఇలా ఇలా వచ్చారండి చూస్తామని వచ్చి ఇలా డాక్యుమెంట్స్ అయితే మా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయారండి వాళ్ళు అని చెప్తే అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఇలా వచ్చారు సార్, ఇలా తీసుకెళ్ళిపోయారండి, పాపం ఆవిడ వెంటనే కుప్పకూలిపోయిందండి ఇక్కడ, వెంటనే తీసుకెళ్ళిపోయారు, ఏం చేయాలో అర్థం కాక వెంటనే మీకు కాల్ చేసామండి అనేటప్పటికి ఈ పక్కన ఉన్నటువంటి వీళ్ళిద్దరు కూడా వెంటనే వెళ్ళిపోయారండి.
బోయినపల్లి కరుణాకర్, సుందరయ్యని సారీ
బోయినపల్లి సుందరయ్య, ఈ అజ్జరపు
నాగేశ్వరరావు, నాయుడు,
వీళ్ళు వెళ్ళిపోయారు.
వీళ్ళు వెళ్ళిపోయారు.
కృష్ణాజీ కూడా పారిపోయాడు. కృష్ణాజీ మొత్తం ఐదుగురు కూడా, మొత్తం తెచ్చిన రౌడీ బ్యాచ్ అంతా కూడా పారిపోయారండి.
మొత్తం అందరూ వెహికల్స్లో పారిపోయారు సార్ హోటల్ నుంచి.
ఓకే, ఒక్క నిమిషం.
పారిపోయిన తర్వాత చెప్పు.
రాజమండ్రిలో కబ్జాలు లేదంటే ఈ దారుణాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. రాజమండ్రిలో ఒక ప్రముఖ హోటల్ ఆనంద్ రీజెన్సీ అనేది ఏంటి, ఒక స్టార్ హోటల్. అటువంటి హోటల్లో సిట్టింగ్ పెట్టారు. సిట్టింగ్ పెడితే జూలై 3వ తేదీ ఉదయం 10:30 11 గంటలకి వీళ్ళు నమ్మి అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వీళ్ళ డాక్యుమెంట్లు ఒకసారి చూస్తామని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న ఏది చూపించారు. వీళ్ళకి లాలా చెరువులో ఒక సుమారు ఒక 60 లక్షల రూపాయల సైట్ ఉంది. ఆ సైట్ని మేము కొంటామని చెప్పి చెరుకూరి వీర్రాజు గారి కుమారుడు చెరుకూరి కృష్ణాజీ అంట, ఆయన అజ్జరపు వాసు, ఇంకా మరి కొంతమంది వచ్చారని చెప్పి చెప్తున్నారు.
కృష్ణాజీ,
బోయిలపల్లి సుందరయ్య తీసుకొచ్చారు వీళ్ళు, నాయుడు.
బోయినపల్లి సుందరయ్య, నాయుడు, నాగేశ్వరరావు.
ఒక నిమిషం. వీళ్ళు తీసుకొచ్చిన తర్వాత అది చాలా నాటకీయ పరిణామాల మధ్య, అంటే మన సినిమాల్లో చూస్తుంటాం ఇటువంటి సీన్లు, ఇలా ఒక మ్యాప్ వేయడం, మా చుట్టూ కాయడం, వాళ్ళని మాయ చేయడం, ఆ డాక్యుమెంట్లు తీసుకుని వెళ్ళిపోవడం, ఈ సినిమాలో చూస్తుంటాం. సేమ్ సినీ పక్కీలు అనమాట. సినీ పక్కీలో వీళ్ళ దగ్గర నుంచి డాక్యుమెంట్లు తీసుకుని వెళ్ళిపోయారు. ఈ మేడం గారు ఇంకా దాంతో ఏం చేయాలో తెలియక 100కి కాల్ చేశారు. ఇది ఫేక్ అనడానికి కూడా లేదు, ఎందుకంటే 100కి కాల్ చేస్తే అది రికార్డెడ్గా ఉంటుంది. రాష్ట్ర పోలీసు డీజీపీ కార్యాలయం నుంచి వస్తుంది. పోలీసులు వచ్చారు, అంతా ఎంక్వైరీ చేశారు. తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ ఎక్కడికి వెళ్ళిందంటే Rajahmundry 1 town police station shift అయింది. అక్కడ ఎపిసోడ్ ఏం జరిగింది అనేది మళ్ళీ అడిగి తెలుసుకుందాం. పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, అక్కడ ఏం జరిగింది చెప్పండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళారండి. జూలై 3 నుంచి జూలై 7 వరకు తిరిగారు.
తిరిగాను సార్.
ఏం జరిగిన తర్వాత?
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూర్చున్నాను సార్. వీళ్ళేమో ఎఫ్ఐఆర్ ఇవ్వట్లేదండి. ఏదో చెప్తున్నారు, ఏదో మాట్లాడుకుంటున్నారు, వస్తున్నారు, మీ ఆధార్ కార్డు ఇవ్వండి, అవి ఇవ్వండి, ఇవి ఇవ్వండి అన్నారు. నా చేత 2-3 పేజీలు అయితే కంప్లైంట్ రాయించారు సార్. ఇవ్వట్లేదు. ఇవ్వకపోతే ఇంకా ఫోర్త్ డే వరకు వెళ్ళానండి. ఫిఫ్త్ డే మాత్రం సరే నేను నాకు నీరసంగా ఉంది మీరు వెళ్ళండి అనేటప్పుడు డిఎస్పీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందండి. ఈయనకి ఫోన్ వచ్చి మన ఇక్కడ హైవే మీద డిఎస్పీ ఆఫీస్ ఉంది కదండి, అక్కడి నుంచి అక్కడికి రండి మీరు ఒకసారి అనేసి ఫోన్ వచ్చిందండి.
ఎక్కడండి ఏడిఎస్పీ ఆఫీస్ ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఫోన్ వస్తే నేను వెళ్ళాను కదండి, నేను కొంచెం నీరసంగా ఉన్నాను, ఈయనైతే ఈయనే రమ్మన్నారండి. రమ్మంటే వెళ్తే ఆయన డిఎస్పీ గారు ఈయన వెళ్ళేటప్పటికి వాళ్ళందరూ అక్కడ కూర్చొని ఉన్నారటండి. ఈ చెరుకూరి కృష్ణాజీ గారు, అజ్జరపు వాసు, మొత్తం ఈ కంప్లైంట్లో ఉన్న పేర్లు ఉన్న వాళ్ళందరూ అక్కడ ఉన్నారండి.
అంతా అక్కడ కూర్చున్నారు.
ఓన్లీ 10 మెంబర్స్ వరకు ఉన్నారటండి. ఉండి రివర్స్లో అడుగుతున్నారటండి ఈయన్ని, ఏంటి ఏం జరిగింది, ఏంటి ఏంటి కంప్లైంట్ ఏంటి, నువ్వేం చేస్తున్నావు, ఇలాగ ఈయన్ని టాపిక్ డైవర్ట్ చేస్తూ డిఎస్పీ గారు వాళ్ళ పేపర్లు అంట కదా మీరు తీసేసుకున్నారు అన్నట్టుగా మాట్లాడారండి. మాట్లాడితే ఈయన ఈవినింగ్ వరకు కూర్చోబెట్టేశారు సార్. ఆ రోజు కూడా ఇవ్వలేదండి. మళ్ళీ నేను మరుసటి రోజు మేము స్టేషన్కి వెళ్ళి ఏంటి సార్ ఇవ్వలేదంటే డిఎస్పీ గారి దగ్గర ఉందమ్మా కేసు అని చెప్పారండి సిఐ గారు.
డిఎస్పీ గారి దగ్గరికి ఏ డేట్ని వెళ్ళారండి?
డిఎస్పీ గారి దగ్గరికి 8వ తారీఖున జూలై 8న వెళ్ళారండి.
జూలై 8న? ఓకే.
వెళ్ళేటప్పటికి అప్పటి వరకు ఇస్తానన్నారు కదండి, ఏంటంటే మళ్ళీ డిఎస్పీ గారి దగ్గర పెట్టడం ఏంటంటే, మేము కంప్లైంట్ ఇస్తే కనీసం ఆ సభ్యుల్ని తీసుకొచ్చి కనీసం ఎంక్వైరీ కూడా చేయకుండా సార్ నన్ను రోజు తిప్పుతున్నారు, నాకు హెల్త్ బాగాలేదండి, నేను తిరగలేకపోతున్నాను అని చెప్పాను సార్ ఎస్ఐ గారికి. లేదమ్మా చేసేస్తాను, let me complete, ఇది అయిపోతుంది ఇప్పుడు అని చెప్పేసి నన్ను అలాగే చెప్పారండి. సరే సార్ అయితే రోజు తిరుగుతున్నాను, మీరు ఎఫ్ఐఆర్ ఏ రోజు ఇస్తారో ఆ రోజు నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి తీసుకుంటానని చెప్పేసి నేను ఇంటికి వచ్చేసాను సార్. అలాగా
ఒక్క మహిళ తనకు అన్యాయం జరిగిందని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తే రాజమండ్రిలో జరుగుతున్న విధానం ఇది. అంటే ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు అన్యాయం జరిగిందని కంప్లైంట్ ఇస్తే ఈవిడ్ని ఒక 4-5 రోజులు ఆరోగ్యం బాగోపోయినా ఈవిడ్ని తిప్పించారు తప్ప ఇందులో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని పిలిపించిన పాపాన పోలేదు. యాక్చువల్గా ఎవరైతే అన్యాయం చేస్తారో, ఎవరైతే తప్పుడు పనులు చేస్తారో వాళ్ళు తిప్పించాలి, వాళ్ళని కూర్చోబెట్టాలి పొద్దు నుంచి సాయంత్రం దాకా. మన పోలీసుల విధానం ఎలా ఉందంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా వీళ్ళని కూర్చోబెట్టడం, వీళ్ళని హింసించడం, ఇది ఎక్కడ గొడవ నాకు తెలియగలుగుతాను. ఈ విధంగా పోలీసులు ఇంత దారుణంగా వీళ్ళని వేధిస్తూ ఉన్నట్లు ఇక్కడ కనిపిస్తోంది. డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా అక్కడ కూడా వీళ్ళకంటే ముందు వాళ్ళే ఉన్నారంట. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అసలు? ఇక్కడ పోలీసులకి ఈ కబ్జా అంటే ఈ ల్యాండ్ గ్రాబర్స్ లేకపోతే ల్యాండ్ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? ఎన్నో అనుమానాలు, ఎన్నో ప్రశ్నలు ఇక్కడ తలెత్తుతున్నాయి. నెక్స్ట్ ఏం జరిగింది చెప్పండి మేడం గారు.
తర్వాత 1 మంత్ వరకు వెయిట్ చేశాను సార్. మధ్యలో ఒకసారి వెళ్ళానండి, లేరమ్మా బయట ఇవ్వలేదు సార్, 1 మంత్ వరకు ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఇవ్వలేదండి.
మీకు ఎఫ్ఐఆర్ అయితే ఇవ్వలేదు? స్టిల్ ఇప్పటికైనా ఇచ్చారా? ఓకే అండి.
అలాగే 2-3 సార్లు వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏమో బయట డ్యూటీకి వెళ్ళారని అక్కడ కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ అయితే చెప్తే నేను వెంటనే మళ్ళీ ఎందుకు ఇక్కడ వెయిట్ చేయడం అని చెప్పి నేను ఇంటికైతే వచ్చేసాను సార్. 2-3 సార్లు ఫోన్ చేశారండి.
మీరు 10 సార్లు తిరగడం ఎందుకు? ఎస్ఐ గారు ఫోన్ చేస్తే సరిపోతుంది. ఎస్ఐ గారు సిఆర్ గారు.
ఆయనే చేస్తానన్నారండి, నన్ను చేయొద్దన్నారండి. నా నెంబర్ తీసుకుని నేనే చేస్తానమ్మా, నేను చేశాక రా.
కానీ ఆయన ఏ రోజు చేశాడా?
ఏ రోజు చేయలేదు సార్. 1 మంత్ చూసి నేను ఒకసారి వెళ్ళానండి. వెళ్ళి మళ్ళీ ఏంటి ఏమీ చేయట్లేదని చెప్పేసి నేను మళ్ళీ ఇంకా ఊరుకున్నానండి. సరే ఏంటి అసలు ఏమీ తేల్చట్లేదని చెప్పేసి ఈ మధ్యలో ఏం చేశాడండి ఈ చెరుకూరి కృష్ణాజీ అనే అతను మా ఇంటికి ఇద్దరు మనుషుల్ని పంపించాడు సార్. పంపించి ఎవరండి మీరు అని అడిగాను. అంటే మనకు తెలియదు కదండి ఎవరు వచ్చారో ఏంటో అనేది. నేను డోర్ తీసి బయటకు వచ్చి ఎవరండి మీరంటే, నువ్వు కేసు పెట్టావు కదమ్మా ల్యాండ్ కేసు, దాని గురించి వచ్చామన్నారండి. దేని గురించి అంటే నువ్వు మర్యాదగా వాపస్ తీసుకో కేసు, లేదంటే చాలా వరకు వెళ్ళిపోతుంది, ఇంకా నువ్వు ఉండవు ఇంకా ఈ లోకంలోను అనేసి నన్ను బెదిరించారండి ఇద్దరు వ్యక్తులు అయితే వచ్చి.
వచ్చిన వాళ్ళు ఎవరండి తెలుసా మీకు?
తెలియదు సార్ వాళ్ళు ఎవరు, నేను ఎప్పుడు చూడలేదండి. కానీ కేసు వాపస్ తీసుకోమని చెప్పగానే నాకు వాళ్ళైతే పంపించారని ఒక అనుమానం అయితే వచ్చిందండి. ఎవరో బెదిరిస్తారండి నన్ను అలాగా, వాళ్ళే కదండి.
పెద్ద వ్యక్తులతో పెట్టుకుంటున్నావు నువ్వు, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి బెదిరిస్తే నేను వెంటనే ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశానండి.
హ్మ్. హ్మ్. కంప్లెయింట్ చేశారు.
100కి చేశానండి.
హ్మ్. మళ్ళీ 100కి చేశారు.
మా హస్బెండ్కి చెప్పానండి, ఇలాగ వచ్చారండి, ఎవరో బెదిరిస్తున్నారండి, నాకు భయం వేస్తుంది, నేను ఇద్దరు ఆడపిల్లలతో ఇంట్లో ఉన్నాను, లోపలికి వచ్చి ఏమన్నా చేస్తే ఏంటి పరిస్థితి అంటే ఈయన ఇంటికి రాగానే ఫోన్ చేశారండి.
హ్మ్. హ్మ్.
100కి ఫోన్ చేస్తే ప్రకాష్ నగర్ పరిధిలోకి వస్తుందమ్మా, ప్రకాష్ నగర్ పోలీసులు అంటే ఎవరు వచ్చారమ్మా, ఫోటో తీసావా అని అడిగారండి.
హ్మ్.
వాళ్ళు ఎవరో తెలియదండి, నేను ఫోన్ పట్టుకుని వచ్చి ఫోటో ఎలా తీస్తానండి, ఎవరో ఏంటో ఎవరో వచ్చారో ఏంటో తెలియదు అడిగారండి.
హ్మ్. ఫోటో తీశారని పోలీసులు అడిగారు. ఇదో వెరైటీ.
మరి పోలీసులు ఇలా అడగగానే ఇలా చెప్పానండి.
ఆ! హ్మ్.
చెప్తే ఎవరో తెలియదు కదండి, ఎలా ఫోటో తీస్తామండి, వాళ్ళు వచ్చింది ఎవరో తెలియదు, డోర్ తీయగానే అయితే ఇలాగైతే బెదిరించి వెంట వెంటనే వెళ్ళిపోయారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మా పాపను పిలిచి అమ్మ ఫోన్ తేనేటప్పటికి వెళ్ళిపోయారండి కిందకి.
హ్మ్.
వెంటనే మా హస్బెండ్ ఆ టైంలో వచ్చారండి. రాగానే ఫోన్ చేస్తే ఇలాగ బెదిరిస్తున్నారండి ఇంటికి వచ్చి ఎవరో మా మిస్సెస్ని అని అనగానే కానిస్టేబుల్ ఈసారి వస్తే ఫోటో తీయండి అని చెప్పారు తప్ప ఇంటికి రాలేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాకుండా ఇంకా వాళ్ళు ఇంకేం పట్టించుకోలేదండి. ప్రకాష్ నగర్ పోలీసులు కూడా ఎవరు వచ్చారు ఏంటమ్మా ఈసారి వస్తే ఫోన్ చేయి, పట్టించుకోలేదు.
వాళ్ళు కూడా పెద్ద పట్టించుకోలేదు. ఇది ఎప్పుడు జరిగిందండి ఇన్సిడెంటు?
కనీసం ఇది ఆగస్టులో జరిగిందండి.
ఓకే. July, August. హ్మ్.
ఆగస్టులో జరిగిందండి. 1 మంత్ తర్వాత జరిగింది సార్ అది. జరిగిన తర్వాత ఈ వేళ అయితే నేను కొంచెం ఏంటి అసలు ఏమీ చెప్తలేదు, డాక్యుమెంట్స్ ఏమో ఉండిపోయినాయి, ఇద్దరు పిల్లల కోసం దాన్ని అమ్మాలనుకున్నాను, వాళ్ళ చదువుల కోసం నేను ఖర్చు పెట్టాలి ఈ డబ్బు అని చెప్పేసి నేను అమ్మకం పెడితే నన్ను నా డాక్యుమెంట్స్ లాక్కుని వెళ్ళిపోయారు వీళ్ళు, ఏంటి దేవుడా అని చెప్పేసి ఈవేళ వెళ్ళానండి.
హ్మ్. హ్మ్.
హెల్త్ బాగాలేదు, ఇంకా నేను కోలుకోలేదు, అయినా సరే ఈయన తీసుకుని స్టేషన్కి వెళ్ళానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్తే అక్కడ ఎస్ఐ ఉన్నారండి. ఎస్ఐ ఉండి ఏంటి ఇప్పుడు వచ్చారు, ఎప్పుడు రమ్మన్నాను అని అడిగారండి.
హ్మ్.
అదేంటి సార్ మీరే కదా వారం రోజులు తిప్పించుకున్నారు, ఇప్పుడు వచ్చారేంటని అడుగుతారు అంటే ఈయన అంటున్నారండి, ఏంటి నువ్వు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయావని అడుగుతున్నారండి మా ఆయన గారిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రోజు తిరగమంటారా సార్, ఇప్పుడు 3 నెలలు అయింది, మీరే కదండి, మీరు ఫోన్ చేయకండి అమ్మా, మీరు రాకండి, మీ నెంబర్ నా దగ్గర ఉంది, నేను కాల్ చేసి చెప్తానన్నారు.
హ్మ్. అంటే ఎస్ఐ కేశవ ఎస్ఐ గారా?
కనీసం ప్రాపర్ కేశవ ఎస్ఐ గారండి
కేశవరావు.
హ్మ్.
ప్రాపర్ ఎంక్వైరీ కూడా చేయలేదు. నేను ఇన్నిసార్లు తిరిగాను, కనీసం ఒక్కసారి కూడా వాళ్ళు పోలీస్ స్టేషన్కి పిలిచి నుంచోబెట్టి మా ఎదురుగుండా ముఖాముఖి అడగలేదు, మీరు నన్నే తిప్పించుకుంటున్నారు ఒక ఆడదాన్ని ఇలాగా, మీకు భావ్యంగా ఉందని చెప్పి గట్టిగా అడిగానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే ఏం చేయాలో నాకు తెలుసు, మీరే ఫేక్గా ఉన్నారు అని చెప్పేసి మా మీద రివర్స్లో మాట్లాడుతున్నారండి కేశవ ఎస్ఐ గారు.
హ్మ్. హ్మ్.
మాట్లాడుతుంటే ఇంకా మాకు ఏం చేయాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదండి. ఒకవైపు ఏమో ఎఫ్ఐఆర్ ఇవ్వట్లేదు, తీసుకొచ్చి వాళ్ళని అడగట్లేదు, మీరు ఎందుకు వాళ్ళు తీసుకున్నారని చెప్పి వాళ్ళ పెద్ద మనుషులు కాబట్టి వాళ్ళని అడగట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో ఈ డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కేసు అయితే మాఫీ చేసుకుందాం అనుకున్నారండి వాళ్ళు మమ్మల్ని బెదిరించి.
హ్మ్. హ్మ్.
జరిగిందైతే ఇది సార్. ఇప్పుడు వరకు కూడా నాకు న్యాయం జరగలేదండి.
హ్మ్.
నా డాక్యుమెంట్స్ ఇప్పిస్తానని ఆ రోజు సిఐ ఎస్ఐ మాట ఇచ్చారండి.
హ్మ్.
వెంటనే ఈవినింగ్ ఆ సీసీటీవీ ఫుటేజ్ తెచ్చిన తర్వాత వెంటనే వాళ్ళ మాట మారిపోయిందండి, ఎఫ్ఐఆర్ ఇవ్వట్లేదు, మమ్మల్ని రోజు అలా తిప్పించుకుంటున్నారండి.
హ్మ్.
అది నాకైతే వాళ్ళ గురించి కొంచెం భయంగా ఉంది సార్. ఎందుకంటే నేను ఇంట్లో ఉంటాను నా ఇద్దరు పిల్లలతో. ఏ టైంలో ఏదొచ్చి చేస్తారో నాకు అర్థం కావట్లేదు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పట్టించుకుంటలేదు. చెప్పారు సార్ ఈరోజు కూడా, ఇలా వచ్చి నన్ను బెదిరిస్తున్నారండి, ఇంటికి మనుషులు పంపిస్తున్నారండి, నాకు భయంగా ఉందండి, ఏదో ఒకటి చెప్పండి సార్ అంటే అది కూడా పట్టించుకోలేదండి ఆ విషయం కూడా.
విన్నారు కదా, ఒక మహిళ తన ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, భర్త తమకు చెందిన ఒక ల్యాండ్ని వాళ్ళ అవసరాల కోసం, లేకపోతే వాళ్ళ కష్టం కోసం, లేదా వాళ్ళ కుటుంబ నిమిత్తం ఉంచుకుంటే సుమారు 60 లక్షల రూపాయలు విలువ చేసే ఒక ల్యాండ్ని దారుణంగా కబ్జా చేసేసి పక్కా ప్లాన్డ్గా అనమాట, పక్కా ప్లాన్డ్గా స్కెచ్ చేసి మరి ఆ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళిపోయారు. రాజమండ్రి ఆనంద్ రీజెన్సీలో జరిగిన జూలై 3న జరిగిన ఈ ఘటన 100 కాల్ వెళ్ళింది, తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. 3 నెలలు గడిచిన జూలై 3వ తేదీ అంటే July, August, September, October, July, August, September, October, October నెల కూడా అయిపోతుంది. సుమారు 4 నెలల సమయం అవుతుంది, 4 నెలల టైం అవుతుంది. 4 నెలలు గడిచినప్పటికీ ఈ కుటుంబానికి అయితే న్యాయం జరగలేదు. ఇప్పుడు డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో తెలియదు, అసలు కేసు తీసుకోలేదు. పోలీసులు కథ చెప్తూ ఉంటారు, అంటే కథ అంటే వాళ్ళకు అనుకూలంగా కొన్ని చెప్తూ ఉంటారు, ఇది సివిల్ మ్యాటర్, మేము ట్యాకప్ చేయకూడదు, ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి చంపేస్తామని చెప్పి డాక్యుమెంట్స్ పట్టుకుపోతే సివిల్ మ్యాటర్ ఎందుకు అవుతుందండి? క్రైమ్ అవుతుంది అది. ఆ క్రైమ్లో ఏ సెక్షన్ ఉంటే ఆ క్రైమ్ సెక్షన్ వేసి ఎవరైతే ఈ డాక్యుమెంట్స్ దొంగతనంగా అంటే వీళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి చంపేస్తాం తీసుకెళ్ళిపోయారో వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఆ డాక్యుమెంట్స్ రికవరీ చేసి వీళ్ళకి ఇప్పించాలి, వీళ్ళకి న్యాయం చేయగలగాలి. అంతేగాని 4 నెలలు తిప్పిస్తారా? వన్ టౌన్ పోలీసులకు సంబంధించి వీళ్ళు చెబుతున్నది నిజంగా ఎస్పీ గారి దృష్టిలో పెట్టాలనుకుంటున్నాం మేము. ఎస్పీ గారు దీని మీద సమగ్రంగా దర్యాప్తు చేయాలి. అసలు ఈ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళిన ఎవరైతే ఉన్నారో, ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి మీద కఠినమైన సెక్షన్లతో కేసులు నమోదు చేస్తే గానీ ఇటువంటి బాధితులకు న్యాయం జరగదు, న్యాయం జరగదు. వీళ్ళు ఎంతకాలం అని తిరుగుతారు? వాళ్ళు కేసు కట్టరు, ఎఫ్ఐఆర్ అయ్యరు. వాళ్ళతో ఏమైనా మరి లాలూచి పడ్డారేమో మరి వాళ్ళే చెప్పాలి. అసలు కేసు ఎఫ్ఐఆర్ 4 నెలలు, ఒక ఎఫ్ఐఆర్ వేయడానికి 4 నెలల టైమా? ఎవరు నవ్వుతారు ఇటువంటివి వింటే. తీసుకున్న వెంటనే ఎఫ్ఐఆర్ వేయచ్చు, లేకపోతే అక్కడ ఆనంద్ రీజెన్సీకి వెళ్ళి సీసీ ఫుటేజ్లు తీసుకుని వచ్చిన తర్వాత 100 కాల్ చేస్తే కేసు కట్టాలి కదా. ఇప్పుడు దాకా కట్టలేదంటే దీని మీద ఏదో సంథింగ్ జరుగుతుంది, అనుమానాలు ఉన్నాయి. దీని వెనకాల ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా సరే రాజమండ్రి ఎస్పీ గారు కానీ, లేకపోతే తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు కానీ, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం హోమ్ మినిస్టర్ కానీ దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఎన్కౌంటర్ మీడియా నుంచి మేము కోరుతున్నాము. ఈ బాధితులకు, ఈ కుటుంబం ఎవరైతే ఉన్నారో వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇది ఈరోజు టాపిక్. ఈ వీళ్ళకి న్యాయం జరిగే వరకు ఎన్కౌంటర్ మీడియా నిలబడి పోరాటం చేస్తుందని చెప్పి చెప్తున్నాం. నమస్తే.